పరచేదని పాపం నుండి విడిపించావు శాపం నుండి తొలగించావు మరణం నుండి తప్పించావు పాపం నుండి ఆరాధనా নাই <laughs> चल पटक पा पूछ को तो भगवान की आदिदार निधिदार की आपा-आपा दिसको हां ये पेड़ कितनी करो शाम तक 3 शाम तक 3 शनिवार 3 शाम तक నేను కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివే రోజుల్లో నేను కడపలో బిటెక్ చదివిన ఆ రోజుల్లో కడపలో మరియాపురం దగ్గర చర్చి ఉండేది అక్కడ నేను ఎప్పుడు కూడా ప్రార్థనలు చేసేటప్పుడు మనస్సు బాగుండాలనిపించే చర్చికి పోతే కనుక బాగుంటుంది అని చెప్పేసి కొందరు సాటి క్రైస్తవ మిత్రులు చెప్తే ఆ రోజుల్లో అప్పుడప్పుడు కూడా నేను చర్చికి వెళ్ళి అక్కడ ప్రార్థనలో పాల్గొంటానే అలాగే కడపలో అమీన్ పీర్ దర్గా ఉంది పెద్ద దర్గా ఆ దర్గాకు పోతే కూడా అక్కడ చేసిన ప్రార్థనల వల్ల కూడా బాగుంటుందని తెలిస్తే అలాగా నాకు దేవుడు అన్న దైవం అన్న కూడా దైవ భక్తి కలిగిన వ్యక్తిని దేవుడు ఏ రూపంలోనే నాకు తెలిసిన అభిప్రాయం ఏంటంటే మనుషులము మనము విభేదించుకున్నాము ఫలానా మతానికి ఫలానా దేవుడు మనకున్నాడని కానీ మనిషికి మనిషి అనే వ్యక్తికి దేవుడే ప్రతిరూపం దేవుడి ప్రతిరూపాలే అల్లా కావచ్చు యేసు ప్రభువు కావచ్చు శివుడు కావచ్చు రాముడు కావచ్చు దేవుడు అనే వాళ్ళు సమానంగా ఉంటారు కానీ ఇప్పుడు ఈ కాలంలో ఏమైపోతుందంటే దేవుని పేర్లు చెప్పుకొని కూడా మతాలు కులాలు పేర్లు చెప్పుకొని మనలో మనల్ని వివరిస్తారు ఇది మనందరం గమనించాలి మనిషికి ఉండాల్సింది గుండెల్లో దేవుడి పట్ల సాటి మానవుడి పట్ల ప్రేమ ఉండాలి పాపం చేస్తే దేవుడికి ఒక టెంకాయ కొడితేనో లేకపోతే చర్చికి పోయి ప్రార్థన చేస్తేనో లేకపోతే మసీదుకు పోయి నమాజ్ చేస్తేనో తీరిపోతాదంటే అది కరెక్ట్ కాదు తప్పు అది పాప భీతి ఉండాలా దేవుడు అంటే భయం ఉండాల మనం చేసే పని తెలియక తెలియక తప్పు చేస్తాం మనుషులు ఉన్న తర్వాత మనం అందరం కూడా తెలియక తప్పులు చేస్తాం దాని దేవుడు క్షమిస్తాడు కానీ తెలిసి తప్పు చేస్తాం చూడు దాని దేవుడు క్షమించాడు ఇది జీవితంలో మనం ప్రతి ఒక్కరం గుర్తుపెట్టుకోవాలా తెలియక చేసిన తప్పుకు దేవుని దగ్గర క్షమాపణ ఉంటుంది తప్ప తెలిసి చేసిన తప్పుకు ఏ దేవుడు క్షమించాడు ఇవాళ సమాజం ఎట్లా తయారైపోయిందంటే మీలో కూడా చాలామంది నిజాయితీతో నిస్వార్థంతో ప్రజలలో మంచి వాక్యాలు చెప్పి సన్మార్గంలో తేవాలని చేస్తున్నారు కానీ కలవరి టెంపుల్ అని చెప్పి సతీష్ అని ఒక వ్యక్తి దేవుని ముసుగులో రుద్దులు ఉన్నటువంటి చర్చిలన్నింటినీ కూడా తన గుప్పెట్లేక ఆధీనంలోకి తెచ్చుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసినాడు ఆ ప్రయత్నానికి స్థానిక శాసనసభ్యుడైనటువంటి రాచమల్ ప్రసాద్ రెడ్డి గారు మద్దతు పలికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అక్కడ ఆ రోజు కలవరి టెంపుల్ పూజా కార్యక్రమం చేసినాడు నేను మిమ్మల్ని ఒకటి ఆలోచన చేయమని చెప్తానా ఎక్కడో టీవీలో హైదరాబాద్ లో కూర్చొని ఇక్కడ ఒక పెద్ద కలవరి టెంపుల్ అని ఒక సంస్థ నిర్మిస్తాడంట కోట్లు కోట్ల భూములు డబ్బులు కాజేస్తాడంట యాన్నో హైదరాబాద్ లోనో యాన్నో కూర్చొని ఆయన ప్రసంగం చేస్తే దాన్ని లైవ్ లో ఇక్కడ చూడాలంట ఏమన్నా దీనికి అర్థం ఉందా కరెక్ట్ అంటారా ఇది అలా అయితే కనుక దేవుని ప్రార్థించుకోవాలన్నప్పుడు మనము చర్చికి కానీ గుడికి కానీ మసీదుకి కానీ ఎందుకు పోవాలా ఎందుకు ఆ ప్రదేశానికి పెద్దలు దైవాంశ సంభూతులైనటువంటి ఎందరో మంది శక్తిని దారపోసింటారు ఆ శక్తి ఆ ప్రదేశానికి పోయినప్పుడు మనలో ఉన్నటువంటి చెడ్డను తొలగించి మంచి మార్గంలో నడిపించేదానికి ఆ పుణ్యస్థలం ఉపయోగపడతాయి జరూసలంకు పోవడం ఎందుకు లేకపోతే ఇంకొక పెద్ద గుళ్ళకు పోవడం ఎందుకు టీవీలో సరిపోలా దేవుడు ఆశీర్వదిస్తాడు కదా టీవీలో చూస్తే అంటే టీవీలో చూస్తే దేవుడు ఆశీర్వదిస్తాడా నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే పార్టీలు రాజకీయాలు పదవులు ఇవన్నీ శాశ్వతం కాదు మనిషికి మనిషి ప్రేమ శాశ్వతం కరుణ అనే పదం నాకు తెలిసి యేసు ప్రభు దేవుడి దగ్గర నుంచే పుట్టిన పదం అది ఆ కరుణ అనేది మనిషి మీద ఉండాల కులం మీద మతం మీద కాదు మనిషి మీద కరుణ ఉండాల పాప భీతి ఉండాల అరే ఈ పాప పని నేను చేస్తేనక ఇది నెక్స్ట్ నా కుటుంబ సభ్యులకో నా నెక్స్ట్ తరం వల్లకో పాప భీతి వాడు ఎవడు కూడా తప్పు చేయడు నేనేమంటానంటే ఆ రోజు చోటపల్లె దగ్గర మీరొకసారి అందరూ ఆలోచన చేయండి ఇక్కడ ఉన్నటువంటి ఫాస్టర్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సోదరులు ఒకటి ఆలోచన చేయండి ప్రతి వ్యక్తికి వాడి కులం గొప్పది ప్రతి వ్యక్తికి వాళ్ళ మతం గొప్పది ప్రతి వ్యక్తికి వాళ్ళ కుల మతంలో ఉన్నటువంటి ఆచారాలు గొప్పది ప్రతి వ్యక్తికి ఒక మనసులో ఒక భావము ఒక లైన్ ఉంటుంది ఆ రోజు చోటపల్లె భూములు పంతొమ్మిది వందల ఇరవై రెండులో అనే వ్యక్తి దగ్గర నుంచి నిఖల్సల్ దొర నూట యాభై రూపాయలు కొన్నాడు ఆ రోజుల్లో ఆ భూమిని కొన్న తర్వాత దాన్ని తెలుగు చర్చ్ కౌన్సిల్ టీసీసీ చర్చి వాళ్ళకి దేనికి ఇచ్చినాడు అక్కడ చర్చి నిర్మాణం చేసి అక్కడ మొత్తము ఆ చర్చికిచ్చి ఇంకొక కొద్దిగా స్థలం ఏదో పిల్లలు ఆడుకునేదానికి ప్లే గ్రౌండ్కు ఇవ్వమని ఆ రోజు ఆయన ఆ ఉద్దేశంతో దాన్ని టీసీసీ చర్చ్ వాళ్ళకి ఇచ్చినాడు అది సర్వే నెంబరు మూడు వందల ఎనభై ఐదు ఆ ఆ చర్చి ఆ సర్వే నెంబర్లో మూడు ఎకరాల పదహారు సెంట్లుంది ఆ స్థలాన్ని కూడా ఎంత నీచమైన చర్య అంటే ఫ్లాట్లు వేసి అమ్మకానికి పెట్టినారు మనిషి పుట్టేటప్పుడు ఏ కులంలో పుట్టామో మనకు తెలియదు ఎవరి కడుపున పుట్టామో మనం నిర్ణయిస్తాం కాదు కానీ మన పొద్దుటూరు ఎమ్మెల్యే ఉన్నాడు రాచమల్లి శివప్రసాద్ రెడ్డిని చర్చికి పోయినాడు అనుకో నేను నెక్స్ట్ జన్మలో క్రైస్తవంలో పుట్టాలనుకుంటానా నేను పుట్టేది క్రైస్తవంలోనే అని చెప్తాడు అతని దగ్గర ఒక అంజనం ఉంటుంది అనమాట దాంతో చూస్తాడు రేపు జన్మలో నేను ఏ ఇంట్లో పుట్టానని అతనికి అతనికి ఒక్కరికి తెలుస్తుంది నాకు తెలిసి ప్రపంచంలో ఏ వ్యక్తికి తెలియదు అడున్న మీకు తెలియదు నాకు తెలియదు ఎవరికి తెలియదు మనం ఏడ పుట్టామో రజకలీలో పోతాడు పొద్దున్న లేచినాల నుంచి మన శరీరంలో నుంచి వచ్చే దుర్వాసనను ఈ బట్టలను ఉతికే రజకులు ఖచ్చితంగా నెక్స్ట్ జన్మలో నేను రజకులలోనే పుడతాను అంటాడు మసీద్కు వస్తాడు లేకపోతే వీడికి వస్తాడు నేను కురాన్ చదివినా మా నాకు ఖురాన్ నేర్పించింది నాకు ఖురాన్లో రాసినీ తెలుసు ఖచ్చితంగా నేను ముస్లింలలోనే లీలోనే పుడతాను జన్మలో అంటాడు మళ్ళా ఏదన్నా తన కౌసరం వచ్చిందనుకో నేను కొలిచే శివపార్వతుల సాక్షిగా అంటాడు లాస్ట్కు దిగజారిపై ఒక పదం వాడకూడని పదం కూడా వాడతాడు మా అమ్మ మా నాయన మీద ప్రమాణం అంటాడు తల్లి తండ్రి గురువు దైవం ఫస్ట్ తల్లి అబద్ధాలు చెప్తాడు తండ్రి అబద్ధాలు చెప్తాడు గురువులు మీ అందోళ్ళు మీరు అతని దగ్గరికి పోయి ఎన్నిసార్లు ఫాస్టర్లు అందరూ కూడా అడిగినారు ఈ చర్చికి సంబంధించిన భూములు ఆక్రమించకుండా అన్యాక్రాంతం కాకుండా చేయందని మీకే రోజైనా ఆయన ప్రత్యక్షంగా పోరాడినా తనకు డబ్బులు రాకపోతే మెట్టో మెట్టో కొడుకున్నాడు మున్సిపల్ ఆఫీస్ లో మరి మీ చర్చి భూములు అన్యాక్రాంతం అంటే మళ్ళీ ఒక్కసారి వచ్చి ఆ మెట్టు తీసుకొని కొట్టుకోవచ్చు కదా ఇప్పుడు తన అవసరం ఉండి తనకు డబ్బులు రావాలంటే మెడితేనే కొట్టుకుంటాడు కానీ ఒక సంస్థకు కానీ మీకు ఫాస్టర్లకు కానీ ఇబ్బంది జరుగుతుంది క్రైస్తవ సలు సరే ఏ కులం వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందంటే మాత్రం నటిస్తాడు ఇంకొకటి ఆలోచన చేయండి ఇంకొక తమాషా చెప్తాడు ఒక్క ఇసుక రేణువు ఇసుక తోలినా కూడా మా అయమా సాక్షిగా అంటాడు ఒక్క సెంటు భూమి మేము ఆక్రమించినా కూడా మా అమ్మ ఆయన సాక్షిగా అంటాడు సెంటు భూమి ఆక్రమించాడు రాచమల్లి బస్సారెడ్డి కూడా ఒప్పుకుంటాను ఏడు సెంట్లు ఎందుకు ఆక్రమిస్తాడు ఇది మూడు ఎకరాల మూడు ఎకరాల పదహారు సెంట్లు ఒక్క సెంటు ఏమైతుంది ఆయనకు ఆయన ధనరాహానికి సరిపోదు నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే రాచమల్లి బస్సారెడ్డి అనే వ్యక్తి నిజంగా శివాలయం సర్కిల్ కు పోయి కత్తి తీసుకొని ఆయన గుంత ఆయన కోసుకొని ఆయన పడిపోయినా దారిన పోయే పొద్దుటూరు ప్రజలు చేస్తా చేస్తారులే రెండు ఒక ఐదు నిమిషాలు లేచి ఇంటికి పోతాడు అనుకుంటారు ఇది వాస్తవం నిజంగా రాజ్యమలు అనే వ్యక్తి ఒక్క నిజం చెప్పిన ప్రజలు నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నాడు నేనేమంటానంటే ఖచ్చితంగా ప్రార్థనలు చేయండి మీరు నేను ఎందుకు ప్రార్థనలు చేయమంటానా అంటే నా వ్యక్తిగతం కోసమో నా కుటుంబ ఆర్థిక లాభం కోసమో లేకపోతే నాకు పదవుల కోసమో నేను ప్రార్థన చేయమని మిమ్మల్ని అడగడం లే ప్రొద్దుటూరు ప్రజల్ని కాపాడమని ప్రార్థన చేయండి ఒక రాక్షసుడైనటువంటి రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేస్తాన్ని అన్యాయాల అక్రమాలకు మేం కాదు మా పైన కేసులు పెట్టినాడు జైలుకు పోయినా ఒకసారి కేసు పెడితే ఇరవై తొమ్మిది రోజులు జైలుకు పోయినా ఆ సందర్భం కూడా మీకు తెలియాల నేను ఇంట్లో ఉంటే నా ఇంటిపైకి వచ్చి ఇక్కడ రాళ్ళు వేసినారు హత్యా ప్రయత్నం చేయాలనే ఆ ఉద్దేశం నాకుంటే నేను వాళ్ళ ఇంటి మీదకి పోతా కానీ వాళ్ళు మా ఇంటి మీదకి వస్తారా ఆ రోజు నా పైన ఒక తప్పుడు కేసు పెట్టి ఇరవై తొమ్మిది రోజులు జైల్లో ఉన్నాయి మళ్ళా రెండవది మొత్తం మీరు గాంధీరోడ్ లో జరిగిన ఇన్సిడెంట్ అంతా సెల్లుల్లో మీరు వీడియో చూసినారు కదా ఆ వీడియోలో ఎక్కడైనా నేను కనిపించినానా నేను ఉన్నానా అంట ఆయనకు కత్తిచ్చి పంపించిన అంట సంపని ఎంత అన్యాయంగా నా పైన కేసు పెడతాడు సరే అతను పెట్టినా కూడా ఒక మంచి జరిగింది నాకు జైల్లో కూడా నేను అబ్రహాం లింకన్ బుక్ చదివిన నేను జైల్లో కూడా అబ్రహం లింకన్ బుక్ చదివిన జంగీస్ ఖాన్ బుక్ చదివిన ఆ ప్రశాంతత మైండ్ నాకు ప్రసాదించిన రాజమౌళి ప్రసాద్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశాను నేను కారణం ఏంటంటే బయట ఉంటే ప్రతిరోజు నిత్యం జీవితంలో ఈ టెన్షన్స్ ఆ ఫోన్లు ఈ ఫోన్లు అక్కడ అటెండ్ కావాలి ఇక్కడ ప్రజాస్వామ్యంలో దీని మీద ఉంటే జైల్లో ఉంటే నో ఫోన్ నో టెన్షన్ వాతావరణం బాగా చల్లగా చెట్ల కింద ప్రశాంతంగా ఉంటుంది మనసుకు ఎక్కాలన్న మన ఆత్మ మారాలనే జైలే కరెక్ట్ జైల్లో నుంచే ఎందరో మంది నాయకులు తయారైనారు జైలు జీవితం అనుభవించిన పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా దేశాలను వెళ్ళినారు ఆ రోజు కూడా నేను అబ్రహం లింకన్ గారు చిన్నప్పటి నుంచి చెప్పులు కుట్టుకునే అబ్రహం లింకన్ గారు ప్రెసిడెంట్ అయినాడు ఆ ఎలాంటి విధానంలో ఆయన ఆలోచనలు ఎలా చేసినది కూడా చదివిన చాణక్య రాజనీతి బుక్కు చదివినా ఇవన్నిట్ల నుంచి కూడా ప్రతి ఒక్కరము నేననే కాదు తెలుసుకోవాల్సింది ఏంటంటే చేయని తప్పుకు చేయని నేరాలకు జైలుకు పోతే ఆ బాధ ఏందో నాకు తెలుసు నిజంగా మనం ఒక వ్యక్తిని చంపాలనే ఉద్దేశంతో చేసి జైలుకు పోతే వానికి బాధ ఉండదు ఎందుకంటే వాడు తప్పు చేసినాడు కాబట్టి ఏ తప్పు చేయకుండా జైలు జీవితం అనుభవించిన అది కూడా ప్రొద్దుటూరు ప్రజల పక్షాన పోరాడి ప్రశ్నించిన అనే ఉద్దేశంతో నన్ను జైల్లో పెట్టినాడు నేను మళ్ళా మీ అందరికి మాటిస్తానా ప్రశ్నించే నా గొంతును రాచమల్లు ప్రసాద్ రెడ్డి తలాకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టినా కూడా నా గొంతును ఆపలేడు ప్రొద్దుటూరు ప్రజల కోసం నా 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 సర్వశక్తులు ఒడ్డి ప్రొద్దుటూరు ప్రజల్ని ఆర్బికే రాచమల్లు ఫార్ రాచమల్లు బిఫర్ బంగారెడ్డి ఫార్ కిరణ్ రెడ్డి వీళ్ళ ముగ్గురి దౌర్జన్యాలు అరాచకాల నుంచి కాపాడమని నేను కూడా ప్రార్థనలు చేస్తా నేను నా వ్యక్తిగతంగా నా కోసం ప్రార్థనలు చేయమని నేను ఎవరిని మిమ్మల్ని కోరడం లే అట్లా కూడా మీరు నా వ్యక్తిగతంగా నా కోసం ప్రార్థన వద్దు ఒక నియంత ఒక రాక్షసుడు ఒక ప్రొద్దుటూరు ప్రజల పాలిట రాజు మాదిరి నేనే రాజు అని అహంకారంతో ఒక హిట్లర్ లాగా ఒక డిక్టేటర్ లాగా పరిపాలన చేస్తా అనే వ్యక్తి పరిపాలన అంతం కావాలని కోరుకోండి నేను ఎందుకు చెప్తానంటే నెక్స్ట్గా పొరపాటున పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి రాజమల్ల ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయితే ఆల్రెడీ ఇక్కడ దర్గా చేతి ఒకటి కూల్చినాడు మీ చర్చిల స్థలాలు ఆక్రమించినాడు డైరెక్ట్ గా మీ భూములే మీ ఇల్లు ఆక్రమిస్తాడు ఇంట్లోకి మనుషులు వచ్చి పట్టి రాస్తారు నీ కాడ ఇంత ఆస్తి ఉందంట పలాసాట భూములు పలాన్సాట ఇంత ఇంత బంగారు ఉందంట మీ ఇంట్లో దీంట్లో నుంచి మా రాజ్యం ఆర్బీకే ట్యాక్స్ ఇంత కట్టాలని చెప్పి మీ ఇంట్లోకి వచ్చి డబ్బులుగా తీసుకుపోతారు ఇది జరుగుతాది నెక్స్ట్ ఐదేళ్లలో పొరపాటు నగరా దేవుడుగాన మనల్ని కరుణించకపోతే జరిగేది ఇదే ఈ అరాచకం నుంచి ప్రొద్దుటూరు ప్రజల్ని కాపాడమని మిమ్మల్ని ప్రార్థన చేయమని కోరుతున్నా ప్రొద్దుటూరు ప్రజలు బాగుండాల ఏ కులం కానీ ఏ మతం గాని ఏ వర్గం కానీ ఏ పార్టీ గాని ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళని కూడా వేధించిన వ్యక్తి రాచమల్లి ప్రసాద్ రెడ్డి అట్లా వాళ్ళు కూడా వేధించబడకూడదు మన రెండు లక్షల నలభై వేల మంది ఓటర్లు ఉన్నారు దాదాపుగా మూడున్నర లక్ష జనాభా ఉంటారు ఓటు లేని వాళ్ళు పిల్లలు ఇంట్లో అందరు కలిసే అప్రాక్సిమేట్ గా నాలుగు లక్షల జనాభా ఈ నాలుగు లక్షల జనాభా బాగుండాలని ప్రార్థనలు చేయండి ఇది ఒక్కటే నా పర్సనల్ గా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తాను నాలుగు లక్షల మంది సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరు పీస్ఫుల్ గా టెన్షన్ లేని లైఫ్ తో ఏ రోజు ఎవడొచ్చి ఆన్లైన్ లో మన పేరు మారుస్తారా మన భూమిది లేదంటే మన ఇంటిదని భయపడతా బతికే రోజుల నుంచి విముక్తి కలగేలాగా మీరందరూ ప్రార్థనలు చేయాలని మీరు చేసే ప్రార్థనలతో మేము కూడా ప్రార్థనలు చేస్తాం మనం అందరం ప్రార్థనలు చేద్దాం దేవుడు ఒక్కడే ఖచ్చితంగా పైన దేవుడు ఉన్నాడు తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాడు దేవుడు ఖచ్చితంగా ప్రొద్దుటూరు ప్రజల్ని ఆబోయే రెండు వేల ఇరవై నాలుగులో కాపాతాడని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈ అవకాశాన్ని ఇచ్చి మీతో పాటు ఈ రోజు మా కుటుంబ సభ్యులు అందరం కూడా మీతో పాటు గడిపినారు మీరు కూడా మా కుటుంబ సభ్యులుగా మేము భావిస్తాం మనమందరం ఒక కుటుంబ సభ్యులాగా ఉన్నాం మీకు అందరికీ మాస్టర్లకు మాట చెప్తాను నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాదిరి అబద్ధాలు చెప్పను నాతో చేయగలిగిన ఉంటే నేను చేస్తా అని చెప్తా నాతో కాకుంటే కాదని చెప్తా నాతో అయితే అవుతాదని చెప్తా కాకుంటే కాదని చెప్తా మోసము అబద్ధాలు గంటకు కూత అరగంటకు ఒక మాట లాస్ట్ ఒక అమ్మ నాయన మీద యేసు ప్రభు మీద అల్లా మీద శివపారుతుల మీద ప్రమాణాలు చేసి అంత నీచమైన వ్యక్తిని కాదు నేను నాకు అవసరం కూడా లేదు అట్లాంటి పనులు చేసి నాకు దైవ బలం దైవభక్తి ఉంది పాపభీతి ఉంది అట్లాంటి పనులు చేయండి మీ అందరికీ నేను మాటిస్తానా మీరు ఎప్పుడు ఎటువంటి అవసరము పడినా క్రైస్తవ సోదరులకి నా కుటుంబం వెన్నంటే ఉంటుంది అని చెప్పేసి మీకు నేను మాటిస్తాను ఏ క్రైస్తవ సోదరుడికి కానీ ఎటువంటి ఇబ్బంది కలిగినా మీరు పెద్దవాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే నేను కానీ నా కుటుంబం కానీ సర్వ ఛాయ శక్తుల మళ్ళా చెప్తాను షాయ శక్తుల ఎందుకంటే నేను వందకు వంద పర్సెంట్ వచ్చేది నేను దేవుని కాదు నేను అబద్ధాలు లేదు నా శాయ శక్తుల మీకు తోడుగా ఉంటా మంచిని ప్రేమిద్దాం రాబోయే రోజుల్లో మంచికి చేసే వాళ్ళనే గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని కోరతా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఈరోజు మా తండ్రి గారు ఒకసారి ఫాస్టర్స్ లేరు కొందరు పెద్దలు వచ్చి ఆయన కలిస్తే యాక్చువల్గా నేను అప్పుడు హైదరాబాద్ లో నిన్న ఫోన్ చేసి నాకు చెప్పినాడు ఇట్లా వచ్చినారు ఒక నలభై మందో యాభై మంది ఉన్నారంట ఒకవేళ మనం ఏదన్నా ఒక చిన్న సహాయం చేయాలనుకున్నా కూడా అందరినీ పిలిచి ఎక్కువ మందికి చేస్తే బాగుంటుంది ఎట్లా చేద్దామని అంటే నీ ఇష్టం నాన్న నువ్వు మాట్లాడు ఎవరికైనా మనము చేస్తే మంచిది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో చెప్పినా తర్వాత మా నాన్న కూడా దానికి అంగీకరించి మీతో మాట్లాడడం జరిగింది ఇక్కడికి విచ్చేసిన మీరు కూడా అందరికీ ఇప్పుడు భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేసినాం ఒక్కటే ఫైనల్గా నేను రిక్వెస్ట్ చేసేది దౌర్జన్యం అహంకారం లౌడీజం ఈ మూడు లేకుండా శాంతి పొద్దుటూరును స్థాపిస్తా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఉండే పొద్దుటూరులో అసాంఘిక కార్యక్రమాలు ఉండవు మక్క క్రికెట్ గ్యాంబ్లింగు జూదాలు స్థలాలు కబ్జాలు ఇసుక మాఫియా ఇవన్నీ నా దగ్గర నుంచి క్లియర్ గా పొద్దుటూరును పెడతా శాంతి పొద్దుటూరు నేను నా కుటుంబంలో నా కూతురు నా కొడుకు ఎలా బాగుండాలని కోరుకుంటానో ప్రతి వ్యక్తి ఎవరైనా వాళ్ళ పిల్లలు ఎలా బాగుండాలని కోరుకుంటారో ప్రొద్దుటూరు ప్రజలు కూడా అదే రకంగా బాగుండాలనే కోరుకునే వ్యక్తిని నేను దయచేసి మీరందరూ ఇక్కడికి మా ఆహ్వానం మేరకు వచ్చిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను ఈ అవకాశాన్ని కల్పించినందుకు ఇక్కడికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మేమందరం కూడా నేనొక్కనే కాదు మా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం కూడా ఎప్పుడు కూడా ఒక భూముల కబ్జాల కానీ ఒక దౌర్జన్యాలకు కానీ ఒకటి ప్రేరేపించే వాళ్ళం కాదు ఇది కూడా మీరు అందరూ గమనించండి మీకు భవిష్యత్తులో రాబోయేది రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారు ప్రొద్దుటూరులో కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసేది నేనే ఖచ్చితంగా మీరు నాకు ఒక అవకాశం కల్పిస్తే సువర్ణ అవకాశం అవుతుంది అది కారణం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండి ఇక్కడ ప్రొద్దుటూరు శాసనసభ్యునిగా నేనుంటే అభివృద్ధిని నేను ఆ ఐదేళ్లలో గత గత యాభై అరవై సంవత్సరాలుగా పాలించిన ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే చేయని మంచి పనులు ప్రవీణ్ రెడ్డి చేసినాడు అనిపించుకొని నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను ప్రవీణ్ రెడ్డి రాజకీయాలు నేను రోజులు గతంలో పని చేసిన వాళ్ళందరికంటే పొద్దుటూరు టౌన్ కానీ ప్రజలకు కానీ మేలు చేసినాడు అనిపించుకో అనేదే నా ఆశయం ఖచ్చితంగా ప్రజల నుంచి అదే చేసుకుంటా నేను ఈ ఐదేళ్ళు ఉండి ఏమి అభివృద్ధి చేయలేదు అనిపించుకోవడం నాకు ఇష్టం ఉండదు నేను ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ లేని రోజే ప్రజలకు మన ప్రాంతానికి అభివృద్ధి జరగాల యువతకు ఉద్యోగాలు రావాలని చేసే పోరాటాలు చేసిన మీరందరూ ఒక్కసారి గమనించండి అభివృద్ధి చేసుకుందాం అందరం బాగుందాం అందరిలో మనము ఉందాం ఇదే నా నినాదం అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు